నమస్తే, నా పేరు మధుశేఖర్, Konaseema Ruchulu A to Z స్వాగతం. ఈ రోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కందికుప్ప గ్రామంలో ఉన్నాం. వీళ్ళు పాతకాలపు పద్ధతి అంటే కట్టెల పొయ్యి ద్వారా వంట చేస్తారంట. అసలు వీళ్ళ కుకింగ్ స్టైల్ ఏంటి, వీళ్ళ రుచి ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ఒకసారి నమస్తే అండి సత్యబాబు గారు. ఏంటి మీ బిరియాని చాలా ఫేమస్, ఎక్కడెక్కడి నుంచి వస్తారంటే ఏంటి, నిజమేనండి?
నమస్తే అండి. నిజమేనండి.
ఎప్పుడు స్టార్ట్ చేశారండి అసలు మీరు?
1996.
96 నుంచి ఇప్పటి వరకు చేస్తున్నారా?
ఇప్పుడు వరకు కాట్రకోన చేశానండి.
ఫస్ట్ కాట్రేనికోనలో చేశారండి,
అక్కడి నుంచి మళ్ళీ కందికుప్ప గ్రామంలోకి వచ్చి ఇక్కడ చేస్తున్నాం.
కందికుప్ప గ్రామం అండి.
ఇక్కడ అయితే 2000లో వచ్చానండి. ఇక్కడ స్టార్ట్ చేశాను.
2000 సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు.
ఇక్కడ
ఏంటండి మీ రుచి ఏంటి? చాలా మంది చాలా ఫేమస్ అని చెప్పుకుంటున్నారు.
ఏముందండి, ఇక కట్టెల పొయ్యి మీద చేస్తాం మేము అన్నీని.
కట్లు పొయ్యి మీద చేస్తారా? అందుకే అంత రుచి అండి.
అందుకని అందరూ వచ్చి, కానీ మేము అందరూ గ్యాసుల మీద చేస్తారు, మేము దాని మీద చెయ్యం, అంతా పుల్లల మీద తయారు చేస్తాం. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. పల్లం, బలుసుతిప్ప, మల్లెడిమగ, కొత్తపాలెం, బైరపాలెం, కాట్రేనికోన, ఇలాగా ఏట్లపాలెం, అన్ని ఊర్ల నుంచి వస్తారండి ఇక్కడికి బిర్యానీకి.
ఏంటండి నేను అన్నది విధం నిజమేనా? సిటీ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చి సత్యబాబు గారు బిరియాని ఫేమస్ అని, సత్యబాబు గారు బిరియాని ఎక్కడెక్కడికో హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వైజాగ్ కానీ ఇలా పట్టుకెళ్తారని నిజమేనండి?
అది నిజమేనండి. అట్టుకెళ్ళి ప్యాకింగ్ చేయించుకుని అట్టుకెళ్ళిపోతారండి. హైదరాబాద్ బస్సుకి వెళ్ళినప్పుడు కూడా అట్టుకుని తీసుకెళ్తారండి.
అంటే ఇంత కట్టెల పొయ్యి మీద ఉండటం వల్ల ఇంత రుచి అండి.
అంతే అండి. మరి
కట్టెల పొయ్యి మీద వండితే చాలా.
ఏమండి, ఈ మిక్స్డ్ బిర్యానీ అండి, చేప, రొయ్య, పీత, చికెను అన్నీ కలిపేస్తామండి మిక్స్డ్ బిర్యానీ.
బలుసుతిప్ప, కొత్తపాలెం, ములుడు మగ, అలాగే సిరియానం, కోర, అలాగే బైరీపాలెం కూడా నుంచి కూడా ఇక్కడ రావడం కూడా జరుగుతుంది. అమలాపురం కూడా చాలా జనం ఇక్కడ అన్నదాన సత్యనారాయణ గారు అబ్బాయి బిర్యానీ అంటే, సత్యబాబు గారు అంటే చాలా ఫేమస్. ఫస్ట్ నుంచి కూడా ఈ బిర్యానీ కోసం చాలా జనం చెప్పుకుంటారు.
కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు, చాలా సూపర్.